Hello all, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి నేనేం చూపిస్తున్నానంటే dmart shopping చూపిస్తా ఉన్నాను. సో రెండు బ్యాగ్స్ అయిపోయాయి. అసలు తెలియకుండానే ఇంత అయిపోతుంది. జస్ట్ వెళ్ళి చూస్తేనే, ఇంకా మనం ముందే ప్లాన్ చేసుకుంటే ఇంకెంత అయిపోతుందో నిజంగా. సో టూ బ్యాగ్స్ ఉన్నాయి నా దగ్గర అయితే, ఫుల్ వెయిట్గా ఉన్నాయి అసలు. బట్ దానికంటే ముందు మేము వెళ్ళినప్పుడు ఏమేం చేసామనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మా బాబు మామూలుగా అక్కడికి అక్కడ వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న కార్లు, బైకులు అలాంటివి ఉంటాయి కదా, సో దాని మీద తిరుగుతూ ఉన్నాడు. జస్ట్ ఒక త్రీ టు ఫోర్ రౌండ్స్ వేస్తారు, దానికి వన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అండ్ దీని తర్వాత వచ్చేసి పక్కన మనకి McDonald's ఉంటుంది. సో చాలా అసలు ఎప్పుడెప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ తిన్నట్టు గుర్తు, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి పెద్దగా మేమైతే ఇంత ఫ్యాన్స్ అయితే అసలు కాదు, ఇలాంటి ఫుడ్ ఇప్పుడు పెద్దగా అలవాటు కూడా లేని లేదు కదా. సో రెండు బర్గర్స్ తీసుకున్నాం, అది కూడా చిన్న మినీ సైజ్ ఉంటాయి కదా, సో అవి అందులో ఒకటి చికెన్ బర్గర్, ఒకటి వచ్చేసి వెజ్ బర్గర్, అండ్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి మా బాబు కోసం తీసుకున్నాము. బాగుంది. అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇది తుమ్కూరు దగ్గరలో ఉంటుంది. సో అన్నీ ఇక్కడే ఉంటాయి, ఇక్కడే dmart అన్నీ ఇక్కడే ఉంటాయి. డీమార్ట్లో పెద్ద క్లిప్స్ ఏం తీయలేదు. అండ్ ఇంటికి వచ్చేసినాక మీకు ఏమేం ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను. ఫస్ట్ దానికంటే ముందు మేమైతే max లో కొంచెం shopping చేసాము. సో ఏమేమి తీసుకున్నది ఇక్కడ చూపిస్తాను. అన్నీ కూడా max లో ఎక్కువైతే టీషర్ట్సే తీసుకున్నాము మేమైతే, నేను మా హస్బెండ్ మా ఇద్దరి కోసము. మా బాబు కోసం తీసుకుందాం అనుకున్నాం, బట్ కలెక్షన్ అయితే ఎందుకు అంతగా అనిపించలేదు. సో దానికోసమని మేమైతే ఇద్దరమే తీసేసుకున్నాము. సో ఏమేమి తీసుకున్నామో ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఒక ఫోర్ టీ షర్ట్, నేను ఒక టూ టీ షర్ట్స్ అలా తీసుకున్నాము. సో ఫస్ట్ అయితే ఎవరి వస్తే వాళ్ళవి చూపిస్తూ ఉంటాను రాండమ్గా. సో ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా మనకి buy one get one offer లాగా ఉంటాయి కదా, అంటే వన్ తీసుకుంటే త్రీ హండ్రెడ్, రెండు తీసుకుంటే టూ ఫిఫ్టీ అలా పడుతుంది అన్నట్టుగా ఉంటుంది కదా. సో అలా ఇది వచ్చేసి మా హస్బెండ్ది. ఇది ఏంటంటే మనకి బ్రౌన్ కలర్లో ఉంటుంది, మంచి బ్రౌన్ కలర్, చాలా చాలా బాగుంది. అండ్ క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఆన్లైన్లో max నుంచి తీసుకున్నప్పుడు ఎందుకో అంతగా అనిపించలేదు. అండ్ మధ్యలో మా బాబు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు, ఈ బాల్ కూడా తీసుకున్నాడు. సో అది వచ్చి మొత్తం ఫోన్లో అలా పెట్టేస్తా ఉన్నాడు. సో ఈ బాల్ తీసుకున్నాడు. అండ్ దీని తర్వాత వచ్చేసి ఒక్కొక్కటిగా, అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మనకి బ్రౌన్ వచ్చేసి మంచి థిక్ షేడ్లో ఉంది. మేబీ ఫోన్ కెమెరాలో అలా కనిపించి ఉండొచ్చు, బట్ రియల్గా అయితే ఇంకా ఇంకా బాగుంది. మంచి స్ట్రెచబుల్ క్లాత్. మామూలుగా అయితే మా హస్బెండ్ ఎల్ సైజ్ అలా తీసుకుంటాడు, బట్ ఇది మాత్రం ఎం సైజే కూడా కరెక్ట్గా అయిపోయింది. అండ్ ఇది ఒకటి ఇంకొక టీ షర్ట్, ఇది కూడా ఎం సైజ్లోనే తీసేసుకున్నాం. ఇంకా ఇవి కూడా అంటే మనకి కొంచెం కెమెరాలో లైట్ కలర్ కనిపిస్తుంది, బట్ రియల్గా అయితే చాలా చాలా బాగుంది. మంచి థిక్ కలర్, క్లాత్ క్వాలిటీ అయితే ఇంకా ఇంకా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకొకటి, అది ఒక గ్రీన్ కొంచెం గ్రీన్ షేడ్లో వచ్చింది కదా, ఇది వచ్చేసి కొంచెం బ్లూ షేడ్, నావీ బ్లూకి ఇంకొంచెం డిఫరెంట్ షేడ్లో చాలా షేడ్స్ ఉంటాయి కదా, సో దాంట్లో తీసుకున్నాం. ఇది అన్నీ ఇంకా ఇవన్నీ max నుంచే. సో ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ ఫర్ వన్ అలా పడింది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ నావి, బాగుంది కదా ఇది, నాకైతే నచ్చింది. ఇది కొంచెం రెడ్డిష్ బ్రౌన్ అలా వస్తుంది, మరి ప్యూర్ రెడ్ కాదు అలా అని బ్రౌన్ కాదు. సో రెడ్డిష్ బ్రౌన్ బాగుంది యాక్చువల్లీ. నేను కూడా ఎం సైజే తీసుకున్నాను యాక్చువల్లీ. కొంచెం పెద్దగా వచ్చు, ఎందుకంటే కొంచెం ఒక్కొక్క దానికి అంటే ఒక్కొక్క బ్రాండ్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, బట్ బాగుంది క్లాత్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇది మేబీ మీకు బ్లాక్ కలర్లో కనిపించుండొచ్చు, బట్ ఇది వచ్చేసి ఏంటంటే నావీ బ్లూ. ఇది కూడా ఎం సైజే తీసేసుకున్నాను. సో ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా యాక్చువల్లీ నావీ బ్లూ, కొంచెం అలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ప్రింట్ ఏం కాదు ఇది, బాగుంది. చెప్పాను కదా ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ అలా పడిందని, బై వన్ గెట్ వన్లో అలా. బట్ ఏం ఆఫర్ లేదు యాక్చువల్లీ. సో ఇలా ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ లాస్ట్లో మా హస్బెండ్, ఇది కూడా ఇంకొక బ్రౌన్ షేడే, కాకపోతే మనకి కాఫీ బ్రౌన్ వస్తుంది కదా, సో ఆ షేడ్ ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం పెద్ద సైజు, మామూలుగా మనకి ఫ్రీగా ఉండే టీషర్ట్స్ ఉంటాయి కదా, సో అలా అంటే కొంచెం ఓవర్ సైజ్ టీషర్ట్స్ లాగా ఉంటాయి కదా, సో అలాంటిది ఇది కూడా బాగుంది. సో ఇవే ఇంకా T shirts. So T shirts అన్నీ అయిపోయినాయి max shopping. ఇప్పుడు వచ్చేసి dmart shopping. ఎంత వెయిట్ ఉందో అసలు చూడండి, అసలు లేపలేకపోతున్నాను అసలు. సో ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లగానే ఫస్ట్ మనకి ఇలా బన్కి అలా క్రీమ్ లాగా ఉంటాయి కదా కొన్ని స్వీట్స్ లాగా, సో అవి అది తీసేసుకున్నాము. అండ్ దాని తర్వాత నేనైతే ఇవి దీపాలు తీసుకున్నాను. ఈ దీపాలు వచ్చేసి కొంచెం ఏంటంటే టెన్ అలా ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ అలా పడింది, అంటే ఫార్టీ నైన్ రూపీస్. సో ఇవి నార్మల్గా మట్టి దీపాలు ఎలా ఉంటాయో మట్టి దీపాలు యాక్చువల్లీ, బట్ ఇలాంటి ఎలాంటి చేయలేదు. సో దీనిపైన నేను కొంచెం పెయింటింగ్ అలా వేద్దామా అని అనుకుంటున్నాను. సో let's see, చూడాలి. కొంచెం డిఫరెంట్గా అంటే నార్మల్గా ఉండే దీపాల్లా కాకుండా కొంచెం డిజైన్ లాగా వచ్చింది, సో దానికోసం తీసుకున్నాను. అండ్ ఇప్పుడు దసరా దివాళీ కదా, ఫుల్గా మంచిగా డెకరేట్ చేసేసి ఉన్నారు అన్నీ. అండ్ అలాగే ఇవి మనకి వాష్రూమ్లో యూస్ చే యూస్ చేసుకోవడానికి తీసుకున్నాము. ఈ ఫ్లేవర్ అయితే ఎందుకో బాగా నచ్చింది, మామూలుగా మనకి ఓడోనిల్ కంటే ఇది ఎందుకో బాగుంది అనిపించింది. అలాగే అండ్ డ్రై ఫ్రూట్స్, అసలు అక్కడికి వెళ్ళినాక ఏమేం వేస్తున్నామో మన కార్ట్లోకి ఏమేం వేయట్లేదు అర్థమే కాదు. సో రెండు తీసేసుకున్నాను ఇవి, అంటే టెన్ టెన్ ట్వంటీ ఉన్నాయి. సో ఆ రోజు మనం ఎక్కువ దీపాలు పెడతా ఉంటాం కదా దీపావళికి, అండ్ అలాగే ఉన్నా మనం నెక్స్ట్ ఎప్పుడైనా దీపాలు పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా తీసేసుకున్నాను. అండ్ అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే హ్యాండ్ వాష్, పెద్దది పెద్ద సాచెట్ తీసేసుకున్నాం ఒకేసారి. అండ్ అలాగే డోర్ మ్యాట్, ఎప్పుడు వెళ్ళినా ఎందుకు డోర్ మ్యాట్స్ అండ్ బెడ్షీట్స్ మన ఎప్పుడు అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఇది ఎందుకో బాగుంది. అండ్ ఇది నైంటీ నైన్ అలా బాగుంది, నాకైతే నచ్చింది. టూ షేడ్స్లో వచ్చేసరికి బాగా కనిపిస్తుంది యాక్చువల్, రియల్ రియలిస్టిక్గా ఇంకా ఇంకా బాగుంది.
అంతే. ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్. సో ఇవి వచ్చేసి మామూలుగా లైన్ డేట్స్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి. అంతకుముందు అరేబియన్ తీసుకుంటే ఎందుకు అంతగా అనిపించలేదు. సో మళ్ళీ ఇవే తీసేసుకున్నాం. సో చూడాలి ఇవి కూడా ఎలా ఉన్నాయంటో. అంటే ముందు భలే ఉండేవి డ్రై ఫ్రూట్స్ అసలు, ఈ మధ్య ఎందుకో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో వస్తున్నాయి. అంటే ఫ్లేవర్స్ కూడా అసలు బాగుండట్లే, లోపల గట్టిగా అసలు బాగుండట్లే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరం కూడా షూ తీసేసుకున్నాం. ఇవి వచ్చేసి మా బాబువి క్యూట్గా ఉన్నాయి కదా, కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం. అంటే ఇప్పుడు యూస్ చేసిన దానికంటే నెక్స్ట్ సైజ్ తీసుకున్నాం. ఎందుకంటే పిల్లలు త్వరగా పెరిగిపోతున్నారు. చెప్పులు కానీ టీ షర్ట్స్, ప్యాంట్స్, షార్ట్స్ అన్నీ ఎంత త్వరగా చిన్నగా అయిపోతున్నాయి కదా. అండ్ ఇవి వచ్చేసి మా హస్బెండ్వి, మామూలుగా శాండల్స్ తీసేసుకున్నాడు. బాగున్నాయి కదా, కలర్ కూడా నాకైతే నచ్చింది. వేరే డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి వెతుక్కోవడమే పెద్ద యుద్ధంలాగా ఉంటుంది నిజంగా నాకైతే. అండ్ అలాగే ఇలాంటి చిన్న చిన్న క్లిప్స్ క్యూట్గా అనిపిస్తున్నాయి. లాస్ట్ టైము బ్లాక్ అండ్ వైట్లో ఉన్నాయి కదా, బ్లాక్ కలర్లో మెయిన్గా. సో ఇవి కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ ఈ క్లిప్స్ అయితే చాలా బాగుంటాయి ఎంతైనా. సో ఇవైతే నేను తీసుకున్నాను. ఫార్టీ నైన్ రూపీస్కి ఫోర్ అలా వచ్చాయి. బాగున్నాయి యాక్చువల్లీ. అంటే మీడియం సైజు మనం ఎప్పుడైనా హెడ్ బాత్ లేదంటే హెయిర్ లీవ్ చేసుకోవాలన్నప్పుడు కూడా బాగా యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావి ఇంకా. సో ఇవి వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. మనం డైలీ వేర్ అయినా లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కూడా యూజ్ చేయడానికి ఉంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. బట్ దీంట్లో వేరే కలర్స్ నాకు కనిపించలేదు, ఇంకా అవే తీసేసుకున్నాను. మామూలుగా లైటిష్ బ్లూలో వచ్చింది, ఏమన్నా ఈజీగా మరకల్లాగా అనిపిస్తుంది ఏమన్నట్టుగా అనుకున్నాను నేనైతే. ఇవి వచ్చేసి ఆవాలు. ఇంకా మన ఇంట్లో సరుకులు ఖచ్చితంగా డీమార్ట్కి వెళ్తే అవే కదా ఎక్కువ. అండ్ అక్కడ మనకి చాలా తక్కువ పడతాయి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఆయిల్ ప్యాకెట్స్, అంటే ఎక్కువ వెయిట్ అవుతాయని మేము ఎప్పుడు కొన్ని కొన్నే తీసుకొచ్చుకుంటాము. సో ఈ సంచి ఖాళీ అయిపోయింది. అండ్ ఇంకొక ఇంకొకటి ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఇదైతే చాలా వెయిట్ ఉంది, అసలు లేపలేకపోతున్నాం. దీంట్లో ఎక్కువ ఈ పప్పులు ఉప్పులు ఎక్కువ ఉండేసరికి ఆ వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా అది. అండ్ దీంట్లో ఫస్ట్ అయితే మేమైతే స్వీట్ బాక్స్లు తీసేసుకున్నాము. ఇవి వచ్చేసి మనకి సోన్ పాపడి ఉంటాయి కదా, దాంట్లో డిఫరెంట్ ఫ్లేవర్స్. పైనది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్, కింది వచ్చేసి నార్మల్గా శాంపుల్గా అంటే ఉండేది ఉంటుంది కదా నార్మల్గా మనకి ఎల్లో కలర్లో, అది అదైతే మన నార్మల్. దీంట్లో కొంచెం ఆరెంజ్ ఫ్లేవర్ వచ్చేసరికి రెండు కూడా చాలా బాగున్నాయి. ఇవి రెండు కూడా బై వన్ గెట్ వన్, ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అలా పడింది. బట్ చాలా చాలా బాగుంది. చాలా రేర్ మేము ఇలా స్వీట్ బాక్సులు తీసేసుకునేది, బట్ ఎందుకో చూడగానే తీసేసుకుందాం అన్నట్టుగా అనిపించింది నాకు, మా హస్బెండ్కి, ఈవెన్ మా బాబుకి కూడా సోన్ పాపడి అంటే ఫేవరెటే, చాలా బాగుంటుంది. సో అవి రెండు తీసేసుకున్నాం బై వన్ గెట్ వన్లో, ఇంకెలాగో ఫార్టీ ఫార్టీనే అన్నట్టుగా. అండ్ అలాగే ఇవి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. సో మీరు ఫ్లాక్స్ సీడ్స్ అసలు యూస్ చేస్తారా లేదా చెప్పండి. నేనైతే కొంచెం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను ఫ్లాక్స్ సీడ్స్. పొడి అయినా కూడా బాగుంటుంది, లడ్డు అయితే ఇంకా ఇంకా బాగుంటుంది, చాలా హెల్దీ.
నార్మల్గా వెజ్ తినే వాళ్ళకైతే ఇది ఇంకా అమృతమనే చెప్పాలి నిజంగా. ఎందుకంటే ఒమేగా ఫ్యాటీ త్రీ యాసిడ్స్ మనకి నార్మల్గా ఫిష్ నుంచి వస్తుంది కదా, వెజ్ వాళ్ళకి ఇదైతే బెస్ట్ ఆప్షన్.
నాన్ వెజ్ తినే వాళ్ళకి.
అండ్ ఇది ఎంత క్యూట్గా ఉంది అసలు, అండ్ క్వాలిటీ కూడా అదిరిపోయింది నిజంగా. నాకైతే dmart లో ఫస్ట్ నచ్చేవి స్టీల్ సామాను, నిజంగా చాలా చాలా బాగుంటాయి. చాలా తప్పంగా ఉంది, ఎంత వెయిట్ ఉంది యాక్చువల్లీ ఇది, చాలా చాలా బాగుంది. ఇది వన్ సెవెంటీ నైన్లో పడింది. ఏమైనా పాలు కాచుకోవడానికి, పెరుగు తోడేసుకోవడానికి, ఏమైనా మిగిలిపోయిన కర్రీస్ అలాంటి చిన్న చిన్న చాలా బాగుంది. అంత చిన్న సైజ్ కాదు, మరీ పెద్ద సైజ్ కాదు, మీడియం సైజు. చాలా క్వాలిటీ అయితే నిజంగా ఎంత బాగుందో, వెయిట్గా ఉంది అసలు. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక చిన్న ప్లేట్, నార్మల్ ప్లేట్ కంటే ఇది కొంచెం బెటర్గా అనిపించింది. ఏమన్నా పిల్లలకి మెయిన్గా మా బాబుకి ఏమన్నా స్నాక్స్ అయినా కానీ ఫుడ్ అయినా తినిపించడానికి బయటికి స్పిల్ అవ్వకుండా ఉంటుంది కదా, సో చాలా బాగుంది. ఇది వచ్చేసి sixty nine rupees, sixty sixty nine అలా పడింది, చాలా బాగుంది. అండ్ అలాగే ఇది ఒక పెద్ద బౌల్, మనం రైస్ చేసుకోవడానికి అలా ఉండాలి కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. అంటే సైజ్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సో ఈ మూడే తీసుకున్నాను, ఇంకా మనం వెతుకుతా ఉంటే చాలా ఉంటాయి. సో ఈ త్రీ తీసుకున్నాను, చాలా బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకొక ఫ్లాక్స్ సీడ్స్ రెండు తీసుకున్నాను. మీకు కనిపిస్తుంది కదా ఫ్లాక్స్ సీడ్స్ ఇది. సో టూ తీసుకున్నాను ఇవి. అండ్ అలాగే ఎండుమిర్చి అలా కొన్ని కొన్ని అలా తీసుకున్నాం. పెద్దగా ఏం ఈసారి ఎక్కువ ఎక్కువ పెద్ద shopping ఏం చేయలేదు, బయటే ఎక్కువ చేసాము. అండ్ అలాగే లైజాలు అంటే మనకి క్లీనర్ ఉంటుంది కదా, ఫ్లోర్ క్లీనరు. అండ్ అలాగే జీలకర్ర, ఇవి మస్ట్ అండ్ should, ఎక్కడికి వెళ్ళినా ఆవాలు జీలకర్ర ఉండాలి కదా. సో ఇంకా అంతే, ఇంకా అంతే shopping పెద్దగా ఏం చేయలేదు. బట్ వీటికే బిల్ అయితే వాసిపోయింది, అది వేరే విషయం. అండ్ లాస్ట్లో కొన్ని పెసళ్ళు, మేము పెసరట్టు కొంచెం ఫ్రీక్వెంట్గానే తింటూ ఉంటాము. సో పెసళ్ళు క్వాలిటీ బాగున్నాయి, సో తీసేసుకున్నాము. మీకు కనిపించట్లేమో మేబీ, ఇలా కవర్స్లో వచ్చేసరికి అంత కనిపించట్లేదు కదా, అంత ట్రాన్స్పరెంట్గా లేదు. సో ఇంకా అంతే, shopping ఏం లేవు ఇంకా. సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. Thank you.